ప్రజల ఆస్తి అది. నేను ప్రజాప్రతినిధిని, ప్రజలు మీరేమో పరీక్షలు రాసి ఉద్యోగాలు చేస్తున్నారు, నేను ప్రజల ఓట్లయితే గెలిచినాను, నేను ప్రజలకు జవాబుదారితనం. ఎందుకంటే మేము డైరెక్ట్ ప్రజలతో సంబంధాలు ఉండవు. మేము ప్రతి 5 సంవత్సరాలకు మేము ప్రజల పరిస్థితి పోవాలి. ఇది ఆలోచించుకొని సమాధానం చెప్పండి. ఎక్కడ
ఓకే.
అందరూ ఎక్కడ వెనక యాడ్స్
ఇంప్లిమెంట్ ఉంది కాబట్టి.
సుమారు ఎంత వేసుకోవచ్చు పెద్దాల? ఇప్పుడు ఎగ్జాక్ట్ ఉందా? ఇదేనా ఎగ్జాక్ట్ ఉందా?
అవును సార్.
ఎగ్జాక్ట్ ఇల్లు గిట్ల అయినప్పటికీ ఆ పిల్లలు వచ్చి ఆడుకుంటారు. రావి చెట్టు ఏంటంటే ఎప్పుడు చల్లగా ఉంటుంది. ఎవరే గుల్మర్గ్ పిచ్చి మొక్కలు ఎవరు పెడుతున్నారు?
గుల్మూర ఉన్నారు గుల్మూర ఉన్నారు కదా, ఇన్ఛార్జ్
ఎవరే ప్లాంటేషన్
ఈయన మనకు ఇన్ఛార్జ్ సార్.
ప్లాంటేషన్ ఇప్పటి నుంచి ఆర్మూర్లో 5 పండ్ల మొక్కలు ఒక్క ఈ ఎక్స్టెంట్ని బట్టి, అది కూడా ఇంకా సెంటర్లో పెట్టండి.
మనము
అంటే రేపు తెల్లారి మహావృక్షమే, అంటే మనం అందరం చచ్చిపోతాం, ఇక్కడ అందరం చచ్చిపోయినా పెద్ద చెట్టు అవుతుంది 100 సంవత్సరాల నాడు. ఆ పిల్లలు ఆడుకుంటారు, మూడో తరం పిల్లలు ఆ చెట్టు కింద. అంత విజన్గా ఉండండి. చెట్టు అనేది అది పానం. నువ్వు 100 పాపాలు చేసినా ఒక చెట్టు పెట్టి దాన్ని పెంచిన పుణ్యం వస్తుంది. ఒకవేళ అప్పుడప్పుడు మీరు అవినీతి చేసినా కానీ ఏం కాదు.
వదిలేసింది రాజుల వారి కోసం దీన్ని అప్పుడు. అందుకే
లేదు దాని రేట్ కొనేటప్పుడే దేవుడిని అయితే తీసేయలేము. తరతరాలుగా వచ్చిన దేవుడు కొనేటప్పుడు ఏం చేయాలా? వాడు ఏం చేసినట్టు తెలివి చేసినట్టున్నాడు, నోటీస్ ఇష్యూ చేయాలా. వాళ్ళు ఎవరెవరైతే ప్రమోటర్స్ ఉన్నారో వాళ్ళకి బ్లాక్ లిస్ట్లో పెట్టండి. అలా అవసరం అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం మనం కూడా. ప్రభుత్వాన్ని
రోడ్ కూడా దానికి
10% ఉంది సార్ అటు వెళ్ళే రోడ్.
ఈ రోడ్డు మీద ఎఫ్ఐఆర్ బుక్, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి మీద ఈ లేఅవుట్ మీద తెలియాలి కదా ఈ ఏరియాలో ఏమేమి ఉన్నాయని.
అంతే. మన దగ్గర ఉన్న రికార్డు ప్రకారం మన రికార్డు కూడా పోతే మనం ఐడెంటిఫై కూడా చేయలేము.
సుమారు ఎన్ని సంవత్సరాలు అంత డెవలప్ అయ్యింది? 10 సంవత్సరాలు అయింది.
మనకు
5 ఇయర్స్ అయిపోతుంది.
మీ దగ్గర రాజు మనం వచ్చినప్పుడు ఇక్కడ ఏరియా ఏంది ఆట ఆడడానికి రావాలో ఓడి చెప్పాడు.
బాగుంది సార్.
లేదు సార్, సార్
69/2021 26 గుంటాస్ సార్.
మన ఎక్స్టెంట్ ఈ 20
మన నెక్స్ట్ ఇది ఫైనల్ కాలేదు సార్, ఇది లేవు సార్ యాక్చువల్గా.
ల్యాండ్ అయితే చూపించండి. ఫైనల్గా ప్లాట్ ఎట్లా అమ్మిండాడు?
ఇప్పుడు అదే సార్, కాంపౌండ్ వాళ్ళు చెప్తుంటారు.
అట్లా కాదు సార్, ఫైనల్గా ప్లాట్ ఎట్లా అమ్మిండు?
ఇప్పుడు గతంలో అయింది సార్ 20.
మొత్తం తీసుకోమండి. 2 కోట్లు చెట్టు ప్రజలకు కొనదు.
సూపర్.
ఇప్పుడు అది యాక్సెస్ ఉంచకండి. అలాగే యాక్సెస్ ఉంచితే చిన్న ఒక డోర్ దాకా ఉంచండి, మొత్తం చెట్టు బాధ్యత నాకు అప్ప అయిపోయింది, చెట్లు పెరగాలని. ఇప్పుడు అర్థమైంది నేను చెప్పింది. మొత్తం యాక్సెస్ ఉంటే ఒక డోర్ యాక్సెస్ ఇవ్వండి. ఆ యాక్సెస్ ఎందుకు? ఈ చెట్లు పెంచుతుందికే రావాలి ఆయన లోపలికి. ఇది క్లోజ్ చేయండి. ఇది క్లోజ్ చేసింది కొద్దిగా ఇంకా మంచిగా ఇది కొద్దిగా డెవలప్ చేసి కొద్దిగా చెట్లు పెట్టండి.
అదే ఇది క్లీనింగ్ అనేది
ఈ రాగి చెట్లు, బీగి చెట్లు పెట్టి, రాగి చెట్లు కంపల్సరీ రాగి చెట్లు ఉండండి అన్నింటిలో 2, 3, 4 ఉండండి.
అంటే మనమే చేయాలి.
అమ్ముకోలే. అట్లా కాదు బాబు, నువ్వు ఫస్ట్ బండ్లు ఫిక్స్ చేసిన చెట్లు పెట్టు.
యాక్చువల్గా లేఅవుట్.
నాలుగు రాళ్ళు వాత, ఫస్ట్ నాలుగు రాళ్ళు వాత ముందు. రాళ్ళు ఎందుకు తింటాయి? ఫస్ట్ నీ 12 ఎకరా ఎక్కడ 12.5 గుంటలు చూపిద్దాం. ఏ మా మజాక్ చేస్తున్నారు ఎట్లా? చెట్ల గురించి మాట్లాడుతూ రాళ్ళు వాతమంటే ఏ లక్షల కోట్లు ఎందుకే? ఆర్మూర్ మున్సిపాలిటీ కోట్ల రూపాయలు వసూలు చేయాలి. ఉంటారు, మీరు పోతారు రేపు అధికారులు, ఈ కాకపోతే ఆడుంటారు బాల్కొండలో. పార్కులలో మా పిల్లలు ఆడుకోవాలా? నీ పిల్లలు ఆడుకుంటారు, మా పిల్లలు, మా తల్లిదండ్రులు వాకింగ్ చేయాలి ఇక్కడ.
ఇంకా ఇది ఫైనల్ రిలీజ్ కాలేదు సార్.
సార్, బౌండరీ ఫిక్స్ చేయండి సార్.
ఓకే, చేస్తాం సార్, చేసేస్తాం.
నాకు తెలుసు, ఇవన్నీ కథలన్నీ తెలుసు. I'm builder. ఒక్కొక్క 60 అంతస్తుల అపార్ట్మెంట్ కడుతున్నా నేను. ఒక్కొక్క కథ చెప్పు.
ట్రయాంగిల్ షేప్లో ఉన్నట్టు.
రాజకీయాలకి ఏందండి? మనం ప్రజల తరపు నుంచి ఉన్నాం. ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ పుట్టినోడి పార్కులు ఆడుకోవాలా, ఇక్కడ పెరిగినోడి చెట్టు కింద కూర్చోవాలా. మీరు ఇలా ఇక్కడ ఉంటారు, రేపు కామారెడ్డిలో ఉంటారు, రేపు హైదరాబాద్ ఉంటారు. ఉన్నాడు దాని గురించి 10% ల్యాండ్. కానీ సార్, చదువుకున్న అధికారులు సార్ మీరు అధికారులు, దయచేసి మీరు సామాన్య ప్రజలంటే కొంచెం తెలియదు, వాళ్ళకి అవగాహన లేదు, రాజకీయ నాయకులు మోసం చేస్తున్నారు. ఒక అధికారిగా మీరు అవేర్నెస్ చేయాలి ప్రజల్ని. అరే బాబు, ఇంకేదైనా ఉంటే వేరే పనులు చేయండి. ఇవేంది? గాలి అమ్ముకున్నాడు, నేల అమ్ముకున్నాడు. ఇప్పుడు ఇక్కడ గాలి అమ్ముకున్నట్లండి ఇది. 10% ల్యాండ్ అమ్ముకున్నాడు, శ్వాస, భవిష్యత్తు పిల్లల ఆక్సిజన్ అమ్ముకున్నట్లు. మీకు అర్థం కావట్లేదు నా ఆవేదన.